దీక్ష ధన్య దగ్గరికి వచ్చి, ఇక్కడ ఏం లేదు, నేను అర్జున్ ఇక్కడంతా చూసాము కానీ ఏం దొరకలేదు, నీకు దొరికి ఉండదులే, పద ఇంటికి వెళ్దాం అని అంటుంది. ధన్య సరే వదినా అని అంటుంది. కాసేపటికి అర్జున్ రావటంతో వెళ్ళి దీక్ష వాళ్ళమ్మ అమ్మగారిని కలిసి కాసేపు మాట్లాడి ధన్యని దీక్షని ఇంటికి తీసుకుని వెళ్తాడు. ధన్య కాసేపు దీక్ష బేబీతో టైంని స్పెండ్ చేసి తన రూమ్లోకి వెళ్తుంది. హర్షి ధన్య తన రూమ్లోకి వెళ్ళటం చూసి ధన్య రూమ్ని కొంచెం ఓపెన్ చేసి ఏం చేస్తుందా అని చూస్తూ ఉంటుంది. ధన్య ల్యాప్టాప్లో ముంబైకి ఫ్లైట్ టికెట్ బుక్ చేస్తుంది. అది చూసి హర్షి, దీనికి ముంబైలో పనేంటి, వెంటనే బావకి చెప్పాలి అని డోర్ని వేసి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. రాత్రి అందరూ పడుకున్నాక హర్షి తనకి ధ్రువ్ ఇచ్చిన శాటిలైట్ ఫోన్ తీసి ధ్రువ్కి కాల్ చేస్తుంది. చాలాసేపటికి కాల్ లిఫ్ట్ చేసి, చెప్పు హర్షి, ఏం జరుగుతుంది అక్కడ? బావా అది అది ఏంటి, ఏమయ్యింది? నువ్వంతలా సాగా తీస్తున్నావు, అంతలా ఏం జరిగింది అక్కడ? బావా నువ్వు ఏమయ్యావో తెలియక అత్తయ్యకి హార్ట్ అటాక్ వచ్చింది. అమ్మకా? అమ్మకి ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు బాగానే ఉంది. అలాగే అక్క వచ్చేసింది బావా ఫారెన్ నుండి. ధన్య వచ్చిందా? లీవ్ పెట్టి వచ్చిందా? లేదు బావా, అత్తయ్యకి హార్ట్ అటాక్ వచ్చే ముందు ధన్య అక్కకి ఫోన్ చేసి నువ్వు కనిపించట్లేదు అని చెప్పింది. దాంతో అక్క అక్కడ జాబ్ వదిలేసి వచ్చేసింది. ధన్య జాబ్ వదిలేసిందా? సరే జాగ్రత్తగా ఉండండి అందరూ. నేను ఉండనా బావా? ఇంకో విషయం, అక్క ముంబైకి ఫ్లైట్ టికెట్లు బుక్ చేసింది. ముంబైకా? అక్కడికెందుకు? తెలియదు బావా. ఎప్పుడో తెలుసా? తెలియదు. సరే ఎవరికైనా బుకింగ్ చేస్తుందేమో, నువ్వు ఏం భయపడకు సరేనా? బాయ్ ధన్య, జాగ్రత్త. అలానే అక్కని తన బేబీని జాగ్రత్తగా చూసుకో. సరే బావా, నువ్వు త్వరగా వచ్చేయ్, నాకు భయం వేస్తుంది. ఏం భయపడకు, నేను పని అవ్వగానే వచ్చేస్తాను. సరే బాయ్ బావా అని కాల్ కట్ చేస్తుంది. 6 రోజుల తర్వాత మధ్యాహ్నం ధన్య రూమ్లో ముంబైకి వెళ్ళటానికి అని రెడీ అయ్యి లగేజ్ తీసుకొని బయటికి వస్తుంది. ధన్య అలా రావటం చూసి దీక్ష, ఏమయ్యింది ధన్య, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. ధన్య దీక్ష వైపు చూసి, నేను ముంబైకి వెళ్తున్నాను వదిన, ఆఫీస్ వాళ్ళు ఇది ఒక్కటి చేయమన్నారు, నేను మళ్ళీ వెంటనే వచ్చేస్తాను, అమ్మ వాళ్ళకు చెప్పు నేను పని అయ్యాక వచ్చేస్తాను అని చెప్పి దీక్షని హగ్ చేసుకొని బయటకు వచ్చి రోడ్లో కొంత దూరం నడిచి క్యాబ్ ఎక్కి ఎయిర్పోర్ట్కి వెళ్తుంది. అక్కడ ముంబైకి వెళుతూ రెడీగా ఉన్న ఫ్లైట్కి చెక్ ఇన్ అయి స్టార్ట్ అవుతుంది. ధన్య వెళ్ళాక అర్జున్ వాళ్ళ అమ్మ నాన్న కారులో వస్తారు బయట నుండి. అర్జున్ మొత్తం చూసి ధన్య ఎక్కడ ఉంది అని అడుగుతాడు దీక్షని. దీక్ష ధన్య ముంబైకి వెళ్ళింది అని చెప్తుంది. అది విని దీనికి ముంబైలో ఏం పని ఇచ్చారు అని ఆలోచిస్తూ తన రూమ్కి వెళతాడు. అప్పుడే హర్షి కాలేజ్ నుండి ఫ్రెండ్స్తో కాసేపు ఉండి ఇంటికి వస్తుంది. అది విని ధన్య అక్క వెళ్ళిపోయిందా, ఎందుకు అసలు అక్కకి ఏం పని అక్కడ అని ఆలోచిస్తూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ధన్య ఫ్లైట్లో తన ఫోన్ తీసి ధ్రువ్ పిక్స్ చూస్తూ ఉంటుంది. అవి చూస్తూ గతంలోకి వెళ్తుంది. ధన్య ఆకాంక్ష చెప్పింది విని అది నిజమేనేమో అని అనుకుని ఊరుకుంటుంది. ఆ రోజు ఈవినింగ్ తలపోటు తగ్గాక ఇంటికి తన స్కూటీ తీసుకుని వెళ్తుంది. అక్కడ అందరితో కాసేపు టైం స్పెండ్ చేసి డిన్నర్ చేసి వెళ్ళి పండుకుంటుంది. మార్నింగ్ ధన్య త్వరగా లేచి రెడీ అయ్యి కాలేజీకి వెళ్తుంది. తనకి లైబ్రరీలో పని ఉండటంతో కాలేజీలో క్లాసులు మాని లైబ్రరీకి వెళ్ళి అక్కడ తనకి ఫ్యాకల్టీ ఇచ్చిన వర్క్ని చేస్తూ ఉంటుంది. ధ్రువ్ తనకి ఇచ్చిన ప్రాజెక్ట్ కోసం అని ల్యాప్టాప్ తీసుకుని లైబ్రరీకి వెళ్ళి అక్కడ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ధ్రువ్ పక్కన బుక్ ర్యాక్ పక్కన టేబుల్ దగ్గరే ధన్య కూర్చొని చదువుతూ ఉంటుంది. చాలా సేపటికి ధ్రువ్ ల్యాప్టాప్ నుండి తలని ఎత్తి అటు ఇటు చూస్తూ ఉంటాడు. అప్పుడే తనకి బుక్స్ మధ్యలో నుండి పక్క టేబుల్ దగ్గర ఉన్న ధన్య కనిపిస్తుంది. ధ్రువ్ ధన్యని అలా చూస్తూ ఉంటాడు. కాసేపటికి తేరుకొని ధ్రువ్ కొద్దిగా దూరంలో ఉన్న బుక్స్ ర్యాక్ దగ్గర చైర్ వేసుకుని బుక్స్ మధ్యలో నుండి ధన్యను చూస్తూ ఉంటాడు కళ్ళు ఆర్పకుండా. ధన్య తన ల్యాప్టాప్ తీసి లైబ్రరీ వైఫైకి కనెక్ట్ చేసి తన చదువుతున్న బుక్ రచయితకు ఫేస్బుక్లో ఫాలోయింగ్ రిక్వెస్ట్ పెడుతుంది. ధ్రువ్ ధన్య ఫేస్బుక్ ఓపెన్ చేయటం చూసి తన ల్యాప్టాప్లో నుండి ధన్యకి అన్నోన్ సోర్స్ నుండి SMS పెడతాడు. ధన్య తనకి వచ్చిన నోటిఫికేషన్ చూసి అది ఓపెన్ చేసి చూస్తుంది. అందరూ I love you dear అని ఉంటుంది అనమాట వీడియో. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.